ఇవాళ 1-2-2025 దేవప్రయాగలో ఉన్నాము. 3 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాము. అయితే దేవప్రయాగలో మేము అనుకోనట్టుగా ఈ మహావృక్షరాజం దగ్గరే టెంట్ వేసుకుని నిద్ర చేయటం అనేది జరిగింది. ఇవాళ ఈ వృక్షరాజ్యాన్ని గొప్పదనాన్ని గుర్తించి ఇవాళ పసుపు కుంకుమతో అర్చన చేశాము. రాత్రి కూడా ప్రదక్షిణాలు అవి చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ మహావృక్షరాజానికి ఇక్కడ బోర్డు ప్రకారం, అక్కడ మసీదులో ఆ మసీదు ప్రకారం 800 సంవత్సరాలుగా మనం ఇక్కడ చూపిస్తోంది. కానీ 1000 సంవత్సరాల పూర్వమే ఈ మహావృక్షరాజం ఉందని తెలుస్తోంది. అనేక మంది ఈ ఉన్న మేము ఈ 3 రోజుల్లో మేము గమనించింది ఏంటంటే అనేక మంది సైంటిస్టులు తెలిసిన వాళ్ళు వచ్చి ఈ చెట్టును గురించి పరిశోధన చేసుకుని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవటం కూడా మేము విన్నాము. ఈ మహావృక్షరాజం 9 కోణాలతో అంటే నవ కోణాలతో ఉన్నది. అంటే 9 మంది మహామునులు ఇక్కడ తపస్సు చేస్తున్నట్టు మాకు అనిపించింది. వచ్చిన రోజున మాకు ఈ వృక్షరాజం దగ్గర ఒక్క పువ్వు కానీ ఒక్క కాయ కానీ మాకేం కనిపించలేదండి. ఒకరోజు పూర్తిగా నిద్ర చేసిన తర్వాత ఈ వృక్షం గురించిన మహిమ మేము తెలుసుకున్న తర్వాత అనుకోనట్టు మేము మాకు ప్రసాదాన్ని ఉన్నారు అబ్బాయి, మేము అనుకున్నాం అనమాట అందరం కూర్చుని, ఒక పువ్వు కానీ ఒక కాయ కానీ కనిపించట్లేదు, పువ్వు కానీ కాయ కానీ కనిపిస్తే బాగుండు, చూడొచ్చు ఎలా ఉంటుంది అనని. అప్పుడు అనుకోనట్టు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పువ్వు రాలటం చెట్టు నుంచి కనిపించింది. తర్వాత తెల్లారి మళ్ళీ మేము పరిశీలన చేస్తే కాయలు కూడా కనిపించాయండి. కనిపించనివి కనిపించాయి. అంతా మేము మహత్తరం ఈ చెట్లో చూసాము. కాబట్టి ఎవరైనా మీరు దేవప్రయాగ గనక వస్తే తప్పకుండా ఈ కుంభమేళా స్నానానికి గనక వస్తే ఇంకా 20 రోజులుంది, తప్పకుండా ఈ వృక్షరాజాన్ని దర్శించి ఇక్కడ 9 కానీ 5 కానీ ప్రదక్షిణాలు చేసి చక్కగా మీరు కూడా కాసేపు ధ్యానం చేసుకోండి. నిజంగా ఎంత అదృష్టమో. నేనైతే ఈ మహాకుంభమేళాలో విశేషంగా ఏదైనా నాగసాధువుల దర్శనం కానీ లేకపోతే అఘోరాల దర్శనం కానీ ఏదైనా నేను చేసుకుంటాననుకున్నాను. ఇంతకు మించిన నాగసాధువులు అఘోరాలు ఇక్కడ తపస్సు చేస్తున్నారని అనిపించింది. ఈ వృక్షం కింద నుంచి మనకి గంగా యమున సరస్వతి నదీ తీరానికి సంగమానికి ఒక లోపల నుంచి గృహ ఉంది అని అంటానికి కూడా ఇక్కడ మనం ఒక సొరంగ మార్గం అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. దగ్గరికి వెళ్ళి చూపించినాను, సొరంగ మార్గం అనేది కనిపిస్తుంది.
చూడండి. తర్వాత నేను ఈ సొరంగ మార్గంలో నేను చూసినప్పుడు నాకు నిజం చెప్తున్నానండి, రెండు కళ్ళు మిలమిలలాడుతూ నక్షత్రాలలే వజ్రాలలే మెరవటం అనేది నేను చూశాను. ఆ సందర్శన భాగ్యం నాకు కలిగింది, నేను చూశాను. నిజంగా చాలా ఇది మేము అనుకుంటున్నాం, ఇక్కడ మహామునులు తపస్సు చేస్తున్నారు 9 మంది, ఎలాగూ అనేది మీకు నేను చూపిస్తాను. ఇది ఒకటండి, 2, 3, ఇక్కడ 4, 5, 6, 7, 8, 9. అదండి. అట్లాగే ఇక్కడ మీరు చూడండి, ఈ మహావృక్ష రాజానికి ఒక తొర్ర, అంటే మహామునులు కూర్చుని తపస్సు చేసుకునే విధంగా ఉన్నది. మళ్ళీ పైన ఆకాశం, అంటే మనకి పంచతత్వాలు అంటారు కదా, పంచతత్వాలు కూడా ఈ వృక్షరాజంలో మనం చూడగలుగుతున్నాము. ఆకాశతత్వం కూడా కనిపిస్తోంది. నిజం అని పైన శుకమహర్షులు కూస్తున్నారు, చెప్తున్నారు మనకి. ఒక ఇద్దరు కూర్చొని చక్కగా విశాలంగా జపం చేసుకోవడానికి వీలుగా ఉంది. ఇది పైకి ఎలా ఉందో లోపలికి కూడా అంతే ఉంది. ఆ లోపల మార్గం నుంచి సంగమానికి మనకి దోవ ఉందని మనకి తెలుస్తోంది. ఈ వృక్షరాజం యొక్క గొప్పతనాన్ని సూచిస్తూ ఆ త్రివేణి సంగమం అంటే గంగా యమున సరస్వతి నదీ ప్రవాహం ఇక్కడ దాకా వస్తుంది. ఈ చెట్టు ఎప్పటికీ చెట్టు చెదరకుండా ఉండాలని ఇక్కడ వాళ్ళు పగడ్బందీగా కింద పిల్లర్స్ వేసి భీము వేసి ఒక గట్టు అనేది కట్టడం జరిగింది సంరక్షణ కోసం. చాలా అండి, చాలా గొప్పతనం. మీరు గనక దేవప్రయాగ వస్తే మటుకు ఇక్కడికి వచ్చి తప్పకుండా నిద్ర చేయటం కానీ, లేకపోతే ఈ వృక్షరాజం దగ్గర కాసేపు కూర్చుని జపం చేయటం కానీ, 9 కానీ 5 కానీ 11 కానీ తప్పకుండా ప్రదక్షిణాలు చేయటం కానీ తప్పకుండా చేయండి. ఎంతో మహిమాన్విత వృక్షరాజం, ఎవరికీ తెలియని ఒక మహావృక్షరాజాన్ని, ఒక మహామునులని మీకు నేను పరిచయం చేస్తున్నాను. తప్పకుండా ఈ వృక్షాన్ని దర్శించండి, మీరు కూడా తరించండి. అసలు ఈ చూడండి, ఈ కొమ్మలు కూడా నాకు తెలిసి ఈ కొమ్మలకు కూడా ఒక సంఖ్య అనేది ఉందని అనిపిస్తోంది. 1 2 3 4 4 5.
ఐదు ఒక కొమ్మలతో విస్తరించి ఉందన్నమాట వృక్షరాజం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటేనండి, నేను ఈ ఫోటోలు పెట్టినప్పుడు మా అమ్మాయి వాళ్ళు కానీ వీడియోలు పెట్టినప్పుడు మేము కానీ గమనించింది ఏంటంటే, దేవతల సందర్శన భాగ్యం. అంటే ఒక గణపతి కనిపిస్తున్నారు చక్కగా, గరుత్మంతుల వారు కనిపిస్తున్నారు, వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు, శివుడు చక్కగా కూర్చుని తపస్సు చేస్తున్నట్టు కూడా ఈ వృక్షరాజంలో మేము మూర్తుల్ని చూడటం అనేది జరిగింది. యద్భావం తద్భవతి అంటారు కదా, మాకైతే మటుకు ఈ వృక్షరాజాల్లో మేము చక్కగా ముఖ్యంగా అయితే గణపతిని మటుకు దర్శనం చేసుకున్నామండి. కాబట్టి ఎవ్వరు మిస్ అవ్వద్దు. కుంభమేళాలో ఈ దేవప్రయాగ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ వృక్షరాజ దర్శనం అనేది చేసుకోండి. చక్కగా మీరు కూడా తరించాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.